లక్ష్మీ విహారీ వాళ్ళందరూ గుడిలో అమ్మవారికి సార సమర్పిస్తారు. ఇంకా దాంతో పూజారి గారు వచ్చి, అమ్మ చాలా దిగ్విజయంగా అమ్మవారి సార సమర్పణ జరిగిపోయిందమ్మా, ఇక అంతా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అవును అని చెప్పి విహారీ వాళ్ళ తాతయ్య కూడా అమ్మవారికి సమర్పించాల్సినవి కరెక్ట్ టైంకి ఇచ్చేస్తే అమ్మవారి మన ఊరిని క్షేమంగా చూ ఉంచుతారు, క్షామాన్ని కూడా తగ్గిస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అలా తర్వాత పూజారి గారు వచ్చి, అమ్మ మీ విహారీ గారు భార్య చేత ఊయల కట్టించండి, అంతా మంచి జరుగుతుంది, వచ్చే సంవత్సరంలో సంవత్సరం తిరగకుండా మనవడు కూడా వస్తాడు అని, వారసుడు వస్తాడు అని చెప్పి పూజారి గారు చెప్పడంతో అలాగే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇంకా అది ఎక్కడ కట్టాలి, ఊయల ఎక్కడ దొరుకుతుంది అంటే అన్ని సిద్ధంగానే ఉన్నాయమ్మా, ఇక్కడే మన మహావృక్షంలో కట్టాలి, మన గుడి ఆవరణలో ఉన్న మహావృక్షానికి కట్టాలి అని చెప్పి పూజారి గారు తీసుకువచ్చి ఒక ఊయలని సహస్ర చేతిలో పెడతాడు. ఇంకా సహస్ర వెళ్తూ ఉంటుంది ఊయల కట్టడానికి. ఇంకా అప్పుడు పద్మాక్షి లక్ష్మి నువ్వు సహస్రకి తోడుగా వెళ్ళు అని చెప్తూ ఉంటే ఇంకా లక్ష్మి సహస్ర ఇద్దరు కలిసి వెళ్ళి అక్కడ చెట్టు దగ్గర కట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా అలా సహస్ర నేరుగా కట్టడానికి వెళ్తూ ఉంటే అలా కట్టకూడదమ్మా, చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి కట్టాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ నీకు తెలుసా అన్నీ అని చెప్పి సహస్ర చిరాగ్గా సరేలే అని చెప్పి మూడు సార్లు ప్రదక్షిణ చేసి ఊయల కడుతుంది. ఇంకా కట్టి అక్కడ నుంచి లక్ష్మిని ఒకసారి సీరియస్గా చూసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఒకేసారిగా గాలి బాగా రావడంతో ఆ సహస్ర కట్టిన ఊయల దారం ఊడిపోతూ కింద పడిపోబోతూ ఉంటుంది. ఇంకా అలా కింద పడుతూ ఉంటే లక్ష్మి కింద పడకుండా దాన్ని చేతిలో పట్టుకుంటుంది. ఇంకా అలా ఊడి పడిపోవడంతో సహస్రమ్మ సహస్రమ్మ అని లక్ష్మి ఎన్నిసార్లు పిలిచినా కూడా సహస్ర వినిపించుకోకుండా గుడి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అలా దాన్ని మళ్ళీ లక్ష్మి ఆ ఊయలని ఆ సహస్ర కట్టిన దగ్గర మళ్ళీ కడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే యమున అక్కడికి వచ్చి అదంతా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరో పక్క పోచమ్మ కూడా వచ్చి చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అలా లక్ష్మి ఊయల కట్టి మొక్కుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా యమున చాలా టెన్షన్ పడుతూ కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే పోచమ్మ అక్కడికి వచ్చి ఏం ఏమైంది యమునమ్మ, అది జరుగుతున్నది చూసి నువ్వు బాధపడుతున్నట్టున్నావు, వాస్తవానికి అబద్ధపు పెళ్ళికి దేవుడు జరిపించిన పెళ్ళికి తేడా తెలియక నువ్వు మదన పడుతున్నట్టున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఈ విషయం మీకెలా తెలుసు అన్నట్టుగా యమున ఒకటిసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అన్నీ తెలుసమ్మా, మీ లక్ష్మి కనక మహాలక్ష్మి విహారీ గారిది దేవుడు నిర్ణయించిన పెళ్ళి, మీ ఇంటికి అసలైన కోడలు కనక మహాలక్ష్మియే, ఆ విషయం తెలుసుకోక మీరు ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఇప్పటికైనా ఆ అమ్మాయిని కోడలుగా స్వీకరించండి, లేకపోతే మీ ఇల్లు నిలబడడానికి కారణం ఆ కనక మహాలక్ష్మియే, మీ ఇల్లు కలిసిగా ఇలా కలిసి అందరూ సంతోషంగా ఉన్నారు అంటే దానికి కారణం ఆ అమ్మాయే, ఆ కనక మహాలక్ష్మియే మీ ఇంటి అసలైన కోడలు అని చెప్పి చెప్ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా దాంతో యమున ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. లక్ష్మిని తను పెట్టిన ఇబ్బందులన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది.
ఇంకా కాసేపటికి అలా రోడ్డు పైన నడుచుకుంటూ లక్ష్మి చేసిన పనులు, లక్ష్మీ విహారిని ఎలా కాపాడింది అవన్నీ కూడా ఆలోచిస్తూ, నేను లక్ష్మిని చాలా బాధ పెట్టాను, లక్ష్మి నిన్ను చాలా బాధ పెట్టానమ్మా అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ ఇంటికి వస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటారు. లక్ష్మి అందరికీ సర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ వల్ల తాతయ్య, అమ్మ లక్ష్మి నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, నీ చేతుల మీదుగా అమ్మవారి స్థాపన జరిగింది అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా విహారీ వల్ల నానమ్మ, అదృష్టమ్మా ఇంకేమన్నానా, ఒకవేళ దానికే కనుక అదృష్టం ఉంటే దాని భర్త ఎవరో తెలుసుకొని దాని భర్తతో ఉండేది, ఇలా మన ఇంట్లో పని మనిషిలాగా ఎందుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే వసుధ, అమ్మ లక్ష్మి మన ఇంటి పని మనిషి కాదు, మన ఇంటి మనిషి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అలా అదంతా ఆలోచిస్తూ సహస్ర అన్నం తినకుండా కలుపుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు విహారీ వాళ్ళ నానమ్మ, ఏంటే సహస్ర ఎందుకు అన్నం తినకుండా అలా కలుపుతున్నావు అన్నాన్ని అని చెప్పి అంటూ ఉంటే, అదా ఏం లేదు నానమ్మ అమ్మమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మిని పిలిచి, లక్ష్మి దానికి సాంబార్ పోయి అని చెప్తూ ఉంటుంది. చెప్పడంతో లక్ష్మి తీసుకొచ్చి సాంబార్ పోయడంతో సడన్గా అది అనుకోకుండా సహస్ర చేతి మీద పడుతుంది. ఇంకా అలా సహస్ర ఒక్కసారిగా లక్ష్మి చెంప పగలగొడుతుంది. దాంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన యమున సహస్ర చెంప పగలగొట్టి, లక్ష్మి ఎవరనుకుంటున్నావు, లక్ష్మిని కొట్టే హక్కు నీకు ఎక్కడిది అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా దాంతో అందరూ చాలా షాకింగ్గా యమున వైపు చూస్తూ ఉంటారు. ఇంకా ఒక్కసారిగా యమున, లక్ష్మి ఈ ఇంటి కోడలు, లక్ష్మిని ఎలా కొడతావు నువ్వు అని చెప్పి అనాలి అనుకుని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకొకసారిగా తేరుకొని అలా చూస్తూ ఉంటుంది. ఏంటి యమున లక్ష సహస్రను కొడుతున్నావేంటి అని చెప్పి పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. అవును వదిన, లక్ష్మిని ఎందుకు కొట్టాలి, అందులో తను చేసిన తప్పేంటి అని చెప్పి ఆ యమున మాట్లాడుతూ ఉంటుంది. అంటే అది చేసింది తప్పు కాదా అని చెప్పి పద్మాక్షి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య తప్పు, చిన్నదానికి పెద్దదానికి లక్ష్మిని ఎందుకు అలా కొడుతున్నారు, అసలు మీరు మనుషులాగా ప్రవర్తిస్తున్నారా అని చెప్పి విహారీ కూడా చాలా షాకింగ్ గట్టిగా సీరియస్గా అడుగుతూ ఉంటాడు. ఇంకా దాంతో కాదంబరి ఒక్కసారిగా లేచి, ఏంట్రా మనవడా నువ్వు దాన్ని తిడుతున్నావు, నా మనవరాల్ని ఏమన్నా అంటే నేను ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటుంది. అంటే అప్పుడే సహస్ర, ఎందుకన్నాడు నానమ్మ, తను భార్య కన్నా భార్య ఎన్ని అవమానాలు పడినా, భార్యను ఎవరు ఎన్ని తిట్టినా భార్యకు సపోర్ట్గా ఎప్పుడూ మాట్లాడాడు బావా, పరాయి వాళ్ళకైతే మాత్రం పరాయి వాళ్ళ కోసం అన్నీ చేస్తాడు, అంత సపోర్ట్గా ఉంటాడు అని చెప్పి తిడు అంటూ ఉంటుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలా అందరూ ఒక్కొక్కరు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. లక్ష్మి కూర్చొని సహస్ర కొట్టింది తలుచుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు యమునకి లక్ష్మీయే తన అసలైన కోడలని తెలిసింది కదా, ఇప్పుడు లక్ష్మిని ఎలా చూసుకుంటుంది, ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.